కాలేజ్లో అందరి ముందు లోహిత చెంప పగలకొట్టి లోహిత చేసిన కుట్రను మొత్తం సాక్ష్యాలతో సహా బయటపెట్టిన చిన్ని. ఒక్కసారిగా ప్రిన్సిపల్ తీసుకున్న నిర్ణయంతో చందుకి దిమ్మ తిరిగిపోతుంది, లోహితకి దిమ్మ తిరిగిపోతుంది. చిన్ని విషయంలో మహికి తన వాల్యూ ఒక్కసారిగా పెరిగిపోతుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది? కీర్తి ఏమో ప్రిన్సిపల్ని చాలా రకాలుగా ప్రయత్నిస్తుంది. ప్లీజ్ సార్, నాకు నేను క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయ్యాను, నన్ను డీబార్ చేయకండి అంటే, ఇక సాక్ష్యం ఒకటి చూసి, అంటే తన వాచ్ అక్కడే ఉంది కాబట్టి తనే చేసింది అనుకుని, నువ్వు ప్రతి సంవత్సరం ఇలానే టాపర్గా వస్తున్నావా అని అయితే అంటూ ఉంటే, అవమానాన్ని తట్టుకొని కూడా నా కుటుంబం కోసం నేను బతుకుతున్నాను సార్, నా కుటుంబం కోసం నేను చదువుకుంటున్నాను చెప్పి ఇక అవమాన భారాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలని వెళ్ళిపోతూ ఉంటుంది ఏడ్చుకుంటూ. అయితే చందు తన వెనకాలనే వెళ్ళిపోతాడు. ఎంతైనా ఒక ఆడపిల్ల కదా, తనకు ఒక చెల్లి ఉంది కదా, తను అలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చూసి తట్టుకోలేక వెనకాలనే వెళ్తూ ఉంటాడు. చిన్ని కనిపిస్తుంది. ఏంటి మాస్టర్, ఏంటి సంగతి, ఎందుకు అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్తుంది అంటే, దొంగతనం చేసింది అమ్మాయి అనేట క్వశ్చన్ పేపర్ అని చెప్పగానే చిన్నికి మొత్తం అర్థమైపోతుంది అనమాట. అయితే లోహిత తన చెల్లి అని తెలియకుండానే తనకు అసలు విషయం చెప్తుంది చిన్ని. మాస్టర్ మీకు ఒక విషయం చెప్పనా, ఇందాక లోహి తినే దగ్గరికి వెళ్ళి తన వాచ్ని తీసుకొని ఆ తర్వాత ఒక ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళడం అయితే నేను చూశాను అని అయితే చెప్తుంది. అవునా, ప్రిన్సిపల్ సార్ ఆ వాచ్ని చూసే ఇప్పుడు ఈ అమ్మాయి దొంగతనం చేసిందని అయితే అనుకున్నాడు అంటే మొత్తం సీన్ అర్థమవుతుంది అనమాట. లోహిత క్వశ్చన్ పేపర్ని ఫోటో తీసుకొని క్వశ్చన్ పేపర్ని లీక్ చేసి ఇప్పుడు కీర్తి మీదకి నెట్టేసింది, కీర్తి దొంగతనం చేసింది అన్నట్టుగా ప్రతి సంవత్సరం అమ్మాయి టాపర్గా వస్తుంది కాబట్టి అని. అయితే ముందు కీర్తిని కాపాడాలి, తర్వాత లోహిత గురించి మాట్లాడదాం అనేది అనుకుంటూ ఇక కీర్తి వెనకాలనే వెళ్తుంది. కీర్తి ఇంకా ఆల్మోస్ట్ ఇంక దూకైపోతూ ఉంటుంది. ఇక చిన్నినే ఆపి నాకు మొత్తం విషయం తెలిసింది, నువ్వు రా ఇటు అని చెప్పని కీర్తిని పట్టుకొని వెళ్ళి ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తుంది. సార్ దొంగతనం ఫోటో ఇవన్నీ తీసింది కీర్తి కాదు అని అయితే చెప్తుంది. కీర్తి కాదని నువ్వెలా చెప్పగలవు అని అయితే అంటూ ఉంటే అప్పుడు లోహిత ఉండి ఓహో పోనీ నువ్వు తీసావా అన్నట్టు ఎటకారంగా మాట్లాడుతుంది అనమాట. అయితే చెప్తాను, ఒక్క నిమిషం ఆగితే ఎవరు తీసారో కూడా చెప్తాను, ఆ వాచ్ కథ కూడా ఏంటో చెప్తాను అనగానే షాక్ అయిపోతుంది. ఇక చందుకి అర్థమైపోతుంది లోహితని ఇదంతా చేసింది అని అయితే అర్థమైపోతుంది, కానీ బయటపడ్డనమాట. అయితే సార్ ఇందాక నేను లోహితతో మాట్లాడదామని వెళ్ళేసరికి లోహిత ఏమో కీర్తి దగ్గరికి వెళ్ళింది. కీర్తి తన వాచ్ పక్కన పెట్టుకోనింది, కీస్ పక్కన పెట్టుకోనింది. ఆ వాచ్ తీసుకొని తనకు తెలియకుండా వాచ్ తీసుకొని అది పరిగెత్తుకుంటూ ప్రిన్సిపల్ రూమ్కి రావడం అయితే చూశాను. అక్కడ నుంచి తర్వాత మళ్ళీ క్యాజువల్గా వెళ్ళిపోయింది. ఆ వాచ్ కీర్తి దగ్గర నుంచి ఈ లోహిత తీసింది, దానికి సాక్ష్యం సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యింది అని అయితే చెప్పి కాలేజ్లో ఉన్న సీసీ కెమెరా రికార్డ్ని మొత్తం చూపిస్తుంది అనమాట. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. అంటే అప్పటి వరకు అందరూ కీర్తినే అనుకుంటారు. లోహిత చెంప పగలకొట్టి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి కొంచెం కూడా నీకు సిగ్గు అనిపించడం లేదా? తన పొజిషన్, తన పరిస్థితి గురించి చెప్తుంది కదా, తన కుటుంబ పరిస్థితి గురించి చెప్తుంది కదా, తనకు చదువు ఎంతో ముఖ్యమని చెప్తుంది కదా, అలాంటి అమ్మాయి విషయంలో నువ్వు ఇలా ఎలా చేయాలనుకున్నావు? నీకులాగా డబ్బున్న అమ్మాయి కాదు, నీకు డబ్బున్న పొగరనుకుంటున్నావేమో అని. అసలు విషయం చిన్నికి కూడా తెలియదు కదా చందు వాళ్ళ చెల్లెలని. అయితే చిన్ని అందరి ముందు మొత్తం అయితే బయట పెట్టేస్తుంది. ఇంకా చందుకి చాలా షేమ్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక లోహితకి డీబార్ పంపించేస్తాను అన్నట్టు మాట్లాడతాడు. కనీసం సాటి ఫ్రెండ్గా అని ఆడపిల్లగా కూడా ఆలోచించుకోకుండా అలా ఎలా చేయగలుగుతావు నువ్వు? అసలు ఒక క్షణం కూడా ఇలాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళు నా కాలేజ్లో ఉండకూడదు, పంపించేయబోతూ అంటే ఇంకా చిన్నిని బతిమలాడుతుంది. ఇది మొదటి తప్పుగా భావించి ఇంకొకసారి ఇలా చేయకుండా చూడండి సార్, ఇదే ఇంకో వదిలేండి, ఇద్దరు ఆడపిల్లలే కదా, ఎవరి జీవితం నాశనమైనా కూడా బాధే కదా తల్లిదండ్రులకు అన్నట్టు చెప్పి నచ్చ చెప్పి ఇద్దరిని గురించి మాట్లాడుతుంది. అలాగే కీర్తికి లోహితతో సారీ కూడా చెప్పిస్తుంది అనమాట చిన్ని. ఇక ఈ విషయం చూసిన మహి చిన్నిని తనకి ఇష్టమైన వ్యక్తుల్లో ఒకరు చిన్ని అయితే ఇప్పుడు మధు అన్నట్టు అనుకుంటాడు. ఇద్దరు ఒకరే అన్న విషయం తెలియదు అనమాట. ఇది తెలిసేలోపు కథ ఇంకొక మలుపు అయితే తిరగబోతుంది. అది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.